Hello friends, welcome to our channel sewing stories by Vasundhara. Designer wear long frock ఎలా స్టిచ్ చేయాలో చూడండి. ఫస్ట్ మనం ఏదైనా డ్రెస్ స్టిచ్ చేయాలంటే దానికి ఎంత మెటీరియల్ పడుతుందో చూసుకోవాలి. నాకు ఈ లాంగ్‌ఫ్రాక్ స్టిచ్ చేయడానికి 22 మీటర్స్ పట్టింది. ఏదైనా డ్రెస్ ఇలా ఫుల్ సర్కిల్లో స్టిచ్ చేయాలంటే దానికి 4 మీటర్స్ పడుతుంది. నేను ఈ డ్రెస్ని 2 లేయర్స్ లాగా స్టిచ్ చేశాను. కింద కుచ్చిళ్ళకు ఒక లేయరు, పైన ఫ్లవర్స్కి ఒక లేయరు. కింద కుచ్చిళ్ళ లేయర్కి 4 మీటర్స్, పైన ఫ్లవర్స్ లేయర్కి 4 మీటర్స్, పైన బాడీ పార్ట్కి 2 మీటర్స్, ఫ్లవర్స్కి కుచ్చిళ్ళకి 12 మీటర్స్ పట్టింది. టోటల్ 22 మీటర్స్ పట్టింది. లైనింగ్ సాటిన్ క్లాత్ తీసుకున్నాను 6 మీటర్స్. పైన బాడీ పార్ట్కి కాటన్ లైనింగ్ తీసుకున్నాను హాఫ్ మీటర్. పైన బాడీ పార్ట్కి సాటిన్ లైనింగ్తో పాటు కాటన్ లైనింగ్ కూడా వేస్తాను, ఎందుకంటే సాఫ్ట్గా కంఫర్ట్గా ఉంటుందని. మెటీరియల్ ఎన్ని మీటర్స్ తీసుకోవాలో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు డ్రెస్ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో తెలుసుకుందాం. పైన బాడీ పార్ట్ ఎంత తీసుకోవాలి, కింద స్కర్ట్ పార్ట్ ఎంత తీసుకోవాలో తెలుసుకోవాలి. ఫస్ట్ డ్రెస్ ఎంత పొడవు కావాలో మెజర్ చేసుకోవాలి. మీరు ఏ మోడల్లో డ్రెస్ స్టిచ్ చేయాలనుకుంటే ఆ మోడల్లో డ్రెస్ని ఈ విధంగా డ్రా చేసుకోండి. పర్ఫెక్ట్గా డ్రా చేయకపోయినా పర్లేదు, కానీ రఫ్గా డ్రా చేసుకోండి. ఇప్పుడు డ్రెస్ ఎంత పొడవు కావాలో మెజర్ చేసుకోవాలి. మెజర్ చేసుకున్న తర్వాత ఇక్కడ నోట్ చేసుకోవాలి. ఇప్పుడు టేప్ తీసుకొని టేప్కి 1 2 3లు ఉంటాయి కదా, అవి కాళ్ళ సైడ్ వచ్చేటట్టు చూసుకోవాలి. 50, 51, 52 ఉంటాయి కదా, అది షోల్డర్ దగ్గర ఉండేటట్టు చూసుకోవాలి. లాంగ్ ఫ్రాక్కి డ్రెస్ పొడవు ఎలా తీసుకోవాలంటే టేపు షోల్డర్ దగ్గర నుండి కింద ఫ్లోర్కి టచ్ అవ్వాలి. టేపు బెండ్ కాకుండా స్ట్రైట్గా టచ్ అవ్వాలి. అలా టచ్ అయిన తర్వాత షోల్డర్ దగ్గర ఏ నెంబర్ ఉందో చూసుకోవాలి. ఇలా మెజర్ చేసుకున్నప్పుడు నాకు 54 ఇంచెస్ వచ్చింది. మీరు కూడా ఇలానే మెజర్ చేసుకొని మీకు ఎంత పొడవు వస్తే అంత నోట్ చేసుకోండి. ఈ 54ని డ్రెస్కి 2 పార్ట్స్ లాగా డివైడ్ చేసుకోవాలి. పైన బాడీ పార్ట్, కింద స్కర్ట్ పార్ట్. ఇప్పుడు పైన బాడీ పార్ట్ ఎంత పొడవు ఉండాలో మెజర్ చేసుకుందాం.
ఇప్పుడు టేప్ తీసుకొని 1 ఉన్న నెంబర్ షోల్డర్ దగ్గర పెట్టుకొని చెస్ట్ లైన్ కిందకి మెజర్ చేసుకోవాలి. చెస్ట్ లైన్ కిందకి మెజర్ చేసుకున్న తర్వాత దానికి 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. నాకు 13 వచ్చింది, దానికి 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకున్నాను, 14 వచ్చిందనమాట. మీరు కూడా ఈ విధంగానే మెజర్ చేసుకోండి. మ్యాక్సిమం అందరికీ 14 ఇంచెసే వస్తుంది. ఒకవేళ చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఇంకా ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. పైన పార్ట్ బాడీ పొడవు 14 ఇంచెస్ నోట్ చేస్తున్నాను. ఇప్పుడు కింద స్కర్ట్ పార్ట్ పొడవు ఎంత వస్తుంది? 54 మైనస్ 14 చేసుకోవాలి. డ్రెస్ టోటల్ పొడవు నుంచి పైన బాడీ పార్ట్ తీసేస్తే కింద స్కర్ట్ పార్ట్ వస్తుంది కదా. 54 మైనస్ 14 చేస్తే నాకు 40 ఇంచెస్ వచ్చింది. కింద స్కర్ట్ పార్ట్ 40 ఇంచెస్ నోట్ చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, 14ని 40ని ప్లస్ చేస్తే 54 ఇంచెస్ రావాలి. 54 ఇంచెస్ వచ్చిందా? డ్రెస్ ఎంత పొడవు కావాలో మెజర్ చేసాం. మరి డ్రెస్ ఎంత వెడల్పు ఉండాలో కూడా మెజర్ చేయాలి కదా. ఇప్పుడు చెస్ట్ పైన ఆర్మ్స్ దగ్గర ఎంత వెడల్పు ఉందో మెజర్ చేద్దాం. తర్వాత నడుము వెడల్పు మెజర్ చేయాలి. ఆర్మ్స్ దగ్గర వెడల్పు ఎలా మెజర్ చేయాలో చూడండి. టేప్ తీసుకొని రౌండ్గా వీడియోలో కనిపిస్తున్న విధంగా మెజర్ చేసుకోండి. 1 ఫింగర్ పట్టే అంత లూజ్గా టేప్ని పట్టుకోవాలి. నాకు 34 ఇంచెస్ వచ్చింది. మీరు కూడా ఇదే విధంగా మెజర్ చేసుకోండి. ఆర్మ్స్ దగ్గర 34 ఇంచెస్ నోట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నడుము వెడల్పు మెజర్ చేసుకోవాలి. టేప్ తీసుకొని నడుము దగ్గర ఈ విధంగా మెజర్ చేసుకోండి. 1 ఫింగర్ పట్టేంత లూజ్ పట్టుకొని మెజర్ చేసుకోవాలి. మీరు కూడా ఇదే విధంగా మెజర్ చేసుకోండి. నాకు 30 ఇంచెస్ వచ్చింది. నడుము వెడల్పు 30 ఇంచెస్ నోట్ చేస్తున్నాను. ఇప్పుడు 2 వైట్ పేపర్స్ తీసుకోండి. డ్రెస్ బాడీ పొడవు 14 ఇంచెస్ తీసుకుంటున్నాం కదా, ఈ పేపర్స్ పొడవు కూడా 14 ఇంచెస్ తీసుకోవాలి.
ఇప్పుడు డ్రెస్ వెడల్పు ఖర్చుతో సహా ఎలా క్యాలిక్యులేట్ చేయాలో చూడండి. నడుము ఫుల్ రౌండ్ మనకి 30 ఇంచెస్ వచ్చింది. ఈ 30 ఇంచెస్లో ఫ్రంట్ సైడ్ ఉంటుంది, బ్యాక్ సైడ్ ఉంటుంది. కాబట్టి ఈ 30ని ఆఫ్ చేస్తే front side 15 inches, back side 15 inches వస్తుంది. ఇప్పుడు ఈ ఫ్రంట్ సైడ్ పార్ట్కి ప్రిన్స్ కట్ ఖర్చు, మళ్ళీ సైడ్స్కి ఉండే ఎక్స్ట్రా ఖర్చు కూడా యాడ్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడు ఈ విధంగా ప్రిన్స్ కట్ వస్తుంది. దీనికి 2 ఇంచెస్ 2 ఇంచెస్ ఖర్చు వెళ్తుంది, అంటే టోటల్ 4 ఇంచెస్ అనమాట. 15కి 4 ఇంచెస్ యాడ్ చేస్తే 19 ఇంచెస్ వస్తుంది. మళ్ళీ సైడ్స్కి ఎక్స్ట్రా ఖర్చు 2 సైడ్స్ ఎక్స్ట్రా ఖర్చు యాడ్ చేసుకోవాలి. 2 ఇంచెస్ 2 ఇంచెస్, మళ్ళీ ఎక్స్ట్రా 4 ఇంచెస్ యాడ్ చేసుకోవాలి 19కి, అప్పుడు 23 ఇంచెస్ వస్తుంది. ఇప్పుడు వెడల్పు 23 ఇంచెస్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ 2 పేపర్స్ని సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకున్న తర్వాత షోల్డర్స్ మెజర్మెంట్స్ తీసుకోవాలి. ఈ విధంగా షోల్డర్ మెజర్మెంట్స్ తీసుకోవాలి. మ్యాక్సిమం అందరికీ 14 ఇంచెసే వస్తుంది. XL, double XL size ఉన్న వాళ్ళు 15 ఇంచెస్ తీసుకుంటే బెటర్. బోట్ నెక్ తీసుకునేటప్పుడు ఖచ్చితంగా షోల్డర్ 14 ఇంచెసే తీసుకోవాలి. ఒకవేళ నెక్ డీప్ తీసుకుంటుంటే 12 ఇంచెస్ తీసుకోవాలి. మనం పేపర్ని హాఫ్ ఫోల్డ్ చేసాం కాబట్టి మనం తీసుకున్న షోల్డర్ మెజర్మెంట్ 14 ఇంచెస్ని కూడా ఆఫ్ చేసుకోవాలి, అంటే 7 ఇంచెస్ వస్తుంది. ఫోల్డ్ చేసిన ఫోల్డింగ్ దగ్గర నుండి 7 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు arm hole deep 7 inches దగ్గర మార్క్ చేసుకోండి. ఇప్పుడు మార్క్ చేసుకున్న 7 ఇంచెస్కి స్ట్రైట్గా ఫోల్డింగ్ దగ్గర నుండి 7 ఇంచెస్కి మార్క్ చేసుకోండి. ఇప్పుడు పేపర్ పై నుండి 7 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోండి. ఇప్పుడు మార్క్ చేసుకున్న ఈ డాట్స్ని స్కేల్తో ఈ విధంగా లైన్స్ గీసుకోండి. ఇప్పుడు ఆ కార్నర్ దగ్గర నుండి 1.5 ఇంచ్కి మార్క్ చేసుకోండి. ఇప్పుడు మార్క్ చేసుకున్న ఆ డాట్ దగ్గర ఈ విధంగా కరువు షేప్లో డ్రా చేసుకోండి.
తరువాత ఈ విధంగా కరువు షేప్ మీద కట్ చేసుకోండి. ఇప్పుడు 2 పేపర్స్ని సపరేట్ చేసుకోండి. దీంట్లో ఒకటి ఫ్రంట్ సైడ్ పార్ట్, ఇంకొకటి బ్యాక్ సైడ్ పార్ట్. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ పార్ట్కి ఆర్మ్ డీప్ కట్ చేసుకోవాలి. కార్నర్ దగ్గర నుండి 1 ఇంచ్కి మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్న మార్క్ దగ్గర ఈ విధంగా కరువు షేప్లో డ్రా చేసుకోండి. ఇప్పుడు ఆ డ్రా చేసుకున్న కరువు షేప్ని ఈ విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఆ ఫోల్డింగ్ని ఓపెన్ చేసుకొని ఫోల్డింగ్ మీద 6.5 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. మిడిల్లో 5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. చివరన 5.5 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసిన ఈ డాట్స్ని జాయిన్ చేస్తూ ఈ విధంగా షేప్ డ్రా చేసుకోవాలి. డ్రా చేసిన తర్వాత డ్రా చేసిన లైన్ మీద ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసిన ఈ షేప్తో ఇక్కడ ఈ డ్రెస్సుకి పైన అల్లినట్టు స్టిచ్ చేసుకోవాలి. ఎలా స్టిచ్ చేయాలో చూడండి. ఇప్పుడు షేప్ కట్ చేసిన పేపర్తో సేమ్ మెజర్మెంట్స్తో ఇంకో పేపర్ని కట్ చేసుకోండి. కొద్దిగా పొడవు ఎక్కువైనా పర్లేదు. ఇప్పుడు ఆ పేపర్కి 2.5 ఇంచ్ గ్యాప్తో ఈ విధంగా లైన్స్ గీసుకోండి. ఇప్పుడు గీసుకున్న లైన్స్కి క్రాస్గా 2.5 ఇంచ్ గ్యాప్స్తో మళ్ళీ లైన్స్ గీసుకోండి. ఇలా గీసుకున్న తర్వాత ఈ లైన్స్ ఎంత పొడవు ఉన్నాయో మెజర్ చేసుకోండి. అన్ని లైన్స్ మ్యాక్సిమం 15 ఇంచెస్ ఉన్నాయి. ఈ 15 ఇంచెస్కి 1 ఇంచ్ యాడ్ చేసుకొని 16 ఇంచెస్తో క్లాత్ కట్ చేసుకోవాలి. పొడవు 16 ఇంచెస్, వెడల్పు 16 ఇంచెస్. ఇప్పుడు ఈ క్లాత్ని సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా స్టిచ్ చేసుకోండి. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ క్లాత్ని తిరగలు తిప్పుకోవాలి. ఈ విధంగా ఎన్ని పీసెస్ కావాలో కౌంట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి.
ఇలా స్టిచ్ చేసిన తర్వాత క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు ఇంకో సైడ్ కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు మిగతా పీసెస్ను కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టిచ్ చేసిన ఆ పీసెస్ని ఈ పేపర్ మీద ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ పీసెస్ని పేపర్ మీద స్టాప్లర్తో ఈ విధంగా పిన్ చేసుకోండి.
దీనిని ఈ విధంగా పిన్స్తో ఫిక్స్ చేసుకున్న తర్వాత 4 సైడ్స్ స్టిచ్ చేసుకోవాలి. అలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఆ పిన్స్ని తీసేయాలి. ఈ విధంగా 4 సైడ్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసిన తర్వాత ఈ వైట్ పేపర్ను కూడా తీసేయాలి. ఇప్పటికే ఈ వీడియో చాలా లెంతీ అయిపోయింది. పార్ట్ 1 వీడియో కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ పార్ట్ 2 వీడియోలో స్టిచ్ చేసిన ఈ క్లాత్కి షేప్ ఎలా కట్ చేసుకోవాలి, లైనింగ్ ఎలా జాయింట్ చేసుకోవాలి, ప్రిన్స్ కట్ ఎలా స్టిచ్ చేసుకోవాలో పార్ట్ 2 వీడియోలో చెప్తాను. పార్ట్ 2 video link description బాక్స్లో ఇస్తాను, చూడండి. ఈ వీడియోని ఓపికగా కంప్లీట్గా చూసినందుకు thank you so much. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.